జాన్ జీ ప్యాటన్ ఎవరైనా ఈయన దేవుని సేవ కొరకు నరమాంస భక్షుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఈయన్ని తినివేశారా? ఈ వీడియోలో మనం విందాం ప్రియులారా. Biblemission pvr channel వీక్షిస్తున్న మీకందరికీ మరణాత. జాన్ జీ ప్యాటన్ ఈయన స్కాట్లాండ్లో పద్దెనిమిది వందల ఇరవై నాలుగవ సంవత్సరమున ఒక భక్తి గల కుటుంబంలో ఈ జాన్ జీన్ ప్యాటన్ గారు జన్మించారు. ఈ జాన్ జీన్ ప్యాటన్ గారి యొక్క తండ్రి గారు చాలా భక్తిపరుడై ప్రార్థనాపరుడై ఆ విధంగా ఉండగా ఆ తండ్రి గారి భక్తి చూసి ఈ జాన్ జీన్ ప్యాటన్ గారు కూడా ఆ తండ్రి గారి యొక్క బాటలు నడిచేవారు. చిన్నతనంలోనే ఈయన యేసుక్రీస్తు వారిని అంగీకరించి దేవునిలో భక్తిగా నడుచుకుంటూ ఆయన కొనసాగించేవారు. వారి తండ్రి గారి యొక్క భక్తిని చూచి ఈయన కూడా ఆ యొక్క తండ్రి గారి బాటలో నడిచేవారు. ఆ యొక్క పన్నెండు సంవత్సరంలోనే గ్రీకు భాషను, లాటిన్ భాషను నేర్చుకున్నారు. తర్వాత తండ్రికి ఆ యొక్క వ్యా వ్యాపారంలో సహాయంగా ఉండేవారు. దేవుని సేవ చేయాలని చెప్పి వేదాంత విద్యను కూడా నేర్చుకున్న వారై ఉన్నారు. ఈయన నేర్చుకున్న తర్వాత ఈ జార్జిన్ ప్యాటన్ గారు పేదలైన వారికి, ఆ యొక్క తాగుబోతులైన వారికి, అలాగే దేవుని నెరుగని ప్రజలకు ఈయన సేవ చేస్తూ యేసుక్రీస్తు వారి గురించి బోధించి బోధించి ఆ వారిలో చాలామందిని మార్చి దేవుని వైపు త్రిప్పేటట్లుగా ఈ జార్జిన్ ప్యాటన్ గారు ఉండేవారు. తర్వాత ప్రియులారా, దేవుని నెరిగిన ప్రజలు ఒక దీవిలో దేవుని నెరిగిన ప్రజలు చాలామంది చనిపోతున్నారని ఆయన ఈయన తెలుసుకొని నరమాంస భక్షుల దగ్గరికి వెళ్ళి దేవుని గురించి బోధించి వారిని మార్చుదామని చెప్పి అక్కడికి వెళ్ళడానికి ఈయన సిద్ధమవుతారు. పిల్లారా, సిద్ధమవడానికి రెడీగా ఉంటారు. ఆ సమయంలో కొంతమంది ఈ జాన్ జీన్ ప్యాటన్ గారు స్నేహితులు, బంధువులైన బంధువులు అయిన వారు వచ్చి అక్కడికి వెళ్తే ఆ నరమాంస భక్షకులు నిన్ను తినేవేస్తారు, వారు నిన్ను అక్కడ బ్రతకనివ్వరు అని చెప్పగానే ఈయన మరలా దేవుడి దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకుంటూ, ప్రభువా ఎట్లాగా ఏ విధముగా వెళ్ళాలి, అక్కడ వెళితే మీరు నాకు తోడుగా ఉంటారా అని కన్నీటి చేత ఈయన ప్రార్థన చేసుకుంటే చాలా బాధతో ఏడుస్తూ కన్నీటి ప్రార్థన చేత దేవుని దగ్గర అడిగినప్పుడు ఈయనకి బైబిల్లో ఒక వచనం కనబడుతుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని వచనం బట్టి ఈయన బాగా ధైర్యం తెచ్చుకొని దేవుడు నాకు తోడుంటారని చెప్పేసి మరలా దేవుని సేవ చేయడానికి బయలుదేరే సమయంలో వారి స్నేహితులైన వారు, బంధువులైన వారు మరలా వచ్చి, వద్దు జాన్జీ ప్యాటన్, అక్కడ వారు నిన్ను తినివేస్తారు, వారిని చంపేస్తారు అన్నప్పుడు ఈయన ఒకవేళ నేను చనిపోతే నన్ను కింద పాతి పెడతారు, సమాధి చేస్తారు, నా శరీరం పురుగులు తింటుంది. ఒకవేళ అక్కడికి వెళ్ళి చనిపోతే వారు నన్ను తిన్నా పర్వాలేదు, ఎందుకంటే నేను దేవుని కొరకు చనిపోయాను అనే సంతృప్తి నాకు ఉంటుంది అనే మాట వారికి చెప్పి వీరు ఈ జార్జీ ప్యాటన్ గారు తన భార్యను తన కుమార్తెను తీసుకొని ఈ జార్జీ ప్యాటన్ గారు పద్దెనిమిది వందల యాభై మూడో సంవత్సరము ముప్పై మూడో సంవత్సరంలో నరమాంస భక్షకుల దగ్గర సేవ చేయటానికి, దేవుని సేవ చేయటానికి బయలుదేరారు ప్రియులారా. మొదటిగా తానా అనే ద్వీపమునకు వెళ్ళినప్పుడు అక్కడ ఆ నరమాంస భక్షకులు, అక్కడ నరమాంస భక్షకులు అంటే మనకందరికీ తెలిసిందే, మనకెవరికి తెలియంది కాదు. నరమాంస భక్షకులు ఎలా ఉంటారో మనం చాలాసార్లు మనం విని ఉంటాం ప్రియులారా. వారు మనుషులు తింటారని చెప్పి, వారికి పరిశుభ్రత ఉండదని చెప్పేసి మనకంద మనకందరికీ చాలా తెలుసు. కనుక ఈయన ఈ జాన్ జీ ప్యాటన్ గారు తానా దీపంకి వెళ్ళినప్పుడు ప్రియులారా, అక్కడ వాతావరణం చాలా కలుషితంగా కనబడుతుంది ప్రియులారా. అక్కడ వాతావరణం చాలా కలుషితంగా కనబడుతుంది. ఆ యొక్క కలుషితను బట్టి ఎక్కడైనా మనం కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ వాతావరణం మనం పడకపోతే మనకి ఎలా ఉంటుంది, అనారోగ్యం అని వస్తుంది ప్రియులారా. అలాగే కొంతకాలానికి ఈ తానా దీపానికి వెళ్ళినప్పుడు ప్రియులారా, ఈ యొక్క జాన్ జీ ప్యాటన్ గారిని ఆ నరమాంస భక్షకులు ఒకవేళ చంపడానికి వచ్చినప్పుడు దేవుడే ఈయన్ని తప్పించేవారు ప్రియులారా. ఆ వాతావరణాన్ని బట్టి ఈ యొక్క జాన్ జీ ప్యాటన్ గారు వారి కుమార్తె, వారి భార్య ఇద్దరు అనారోగ్యంతో చనిపోతారు ప్రియులారా. చనిపోయిన తర్వాత ఈ యొక్క జాన్ జీ ప్యాటన్ గారు కూడా జ్వరంతో బాధపడుతూ ఉంటాడు. అయినా సరే తన భార్యను తన కుమార్తెను పాతి పెట్టడానికి, సమాధి చేయడానికి ఆ యొక్క గొయ్యి తీసి ఈయనే ఈయన ఒక్కరే సమాధి చేశారు ప్రియులారా. తర్వాత ప్రియులారా, ఈయన తానా దీపం నుండి అనీవ దీపమునకు బయలుదేరి వెళ్ళాడు ప్రియులారా. ఈ అనీవ దీపంలోకి వెళ్ళినప్పుడు ప్రియులారా, అక్కడ కూడా నరమాంస భక్షకులు ఈయన్ని చంపడకు వచ్చినప్పుడు దేవుడే ఈయన తప్పించేవారు. ఒక పక్కనేమో భార్య చనిపోయింది, తన కుమార్తె చనిపోయింది, ఈయనకేమో ఎక్కడికి వెళ్ళినా అందరూ చంపడకు వస్తున్నారు. అయినా సరే ఈయన ప్రార్థన చేసుకుంటున్నాడు, ఏడుస్తూ కన్నీటితో ప్రార్థన చేసుకుంటున్నాడు. దేవుడే నాకు తోడుగా ఉండును, దేవుడే నన్ను చూస్తున్నాడు, దేవుడే నన్ను పోషిస్తాడు అని భక్తిగా ఉండి కన్నీటి ప్రార్థన చేసుకుంటే సమయంలో ప్రియులారా, అట్లా కన్నీటి ప్రార్థన చేసుకుంటూ వారి మధ్యలో ఉన్న భాషను నేర్చుకుంటున్నాడు ప్రియులారా. తర్వాత ప్రియులారా, ఈ యొక్క అనీవ ప్రజలకు నీళ్ల కరువు వచ్చినప్పుడు ప్రియులారా, నరమాంస భక్షకులకి ఈ అనీవ ప్రజలకు నీళ్లు పైనుంచి పడతాయి కనుక వారిని దేవుడు అనుకున్నవారు వీళ్ళందరూ కూడా. తర్వాత ఈ యొక్క నీళ్లు కొరత ఎప్పుడైతే వచ్చిందో ఈ జాన్ జీన్ ప్యాటన్ గారు ఆ కింద భూమిని తవ్వి, ఆ భూమిని తవ్వి ఒక బావి తవ్వి ఆ బావిలోంచి నీళ్లు తీసినప్పుడు ప్రియులారా, ఆ నరమాంస భక్షులు ఎవరు సహాయం చేయలేదు ఈయనకి, ఈయన చేశారు. ఈయన ఒక్కరే ఆ బావిని తవ్వి ఆ బావిలో నుంచి నీళ్లు తీయగానే ఆ నీళ్ళందరూ త్రాగిన తర్వాత వారిచ్చే సాక్ష్యం ఏంటంటే, జాన్ జీ ప్యాటన్ గారు నమ్మిన దేవుడు నిజమైన దేవుడు అని చెప్పేసి యేసుక్రీస్తు వారిని నమ్మి ఆ యేసుక్రీస్తు వారి రక్షణ పొంది ఆయన బాప్తిసం పొంది చాలా మంది మారిపోయారు ఆ సమయంలో ప్రియులారా. యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించారు. జాన్ జీ ప్యాటన్ గారు దేవుడే మా దేవుడు అని చెప్పేసి ఆ యొక్క అనీవ ప్రజలు, ఆ నరమాంస భక్షకులు మారారు ప్రియులారా. తర్వాత ప్రియులారా, తర్వాత పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో కొత్త నిబంధన గ్రంథాన్ని అనీవ భాషలోనికి ఈయన తర్జుమా చేశారు. తర్వాత ఈ జాన్ జీ ప్యాటన్ గారు దాదాపుగా ఎనభై సంవత్సరములు ఆయనకు వచ్చాయి. ఆ ఎనభై సంవత్సరంలో కూడా ఈయన రెస్ట్ తీసుకోకుండా అప్పుడు కూడా కాలినడకన వెళ్ళి ప్రతి గృహమును దర్శించి అందరింట్లో ప్రార్థన చేసేవాడు ప్రియులారా. తర్వాత ప్రియులారా, ఆ విధంగా ప్రతి ఇంట్లో ఏ రోజు కూడా రెస్ట్ తీసుకోకుండా కూర్చోకుండా ప్రతిరోజు రాత్రి పగలు అందరి బాధల కొరకు ఆయన ప్రార్థన చేసేవారు. ఆ విధంగా జీవించే సమయంలో తర్వాత ఆయన చనిపోయారు ప్రియులారా. ఆయనకి ఎనభై మూడు సంవత్సరాలు వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ఏడో సంవత్సరంలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన ఆయన మరణించారు. ఈ జాన్ జీ ప్యాటన్ గారి జీవిత చరిత్ర మనం ఇప్పుడు విన్నాం ప్రియులారా. అంటే ఈ జాన్ జీ ప్యాటన్ గారు నరమాంస భక్షకుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయనకి ఎన్నో శ్రమలు వచ్చినాయి. తన భార్య చనిపోయింది, తన కుమార్తె చనిపోయింది. అయినా సరే దేవుని విడిచిపెట్టకుండా దేవుని విడిచిపెట్టకుండా ఆయన ఏం చేశారంటే, దేవుడే నన్ను కాపాడుతున్నారు, దేవుడే నన్ను చూస్తున్నారు, దేవుడు నాతో ఉన్నారు, దేవుడు నాతో ఉన్నారు అని ఒక కన్నీటి ప్రార్థన చేసుకుంటూ ఆయనకి ఎంత శ్రమ వచ్చినా సరే దేవుని విడిచిపెట్టకుండా అలా దేవుళ్ళని దేవుళ్ళని తిరిగి ఆ నరమాంస భక్షకులని మార్చినట్లుగా ఈ జాన్ జీ ప్యాటన్ గారు మనకందరికీ కనబడుతున్నారు ప్రియులారా. మనము కూడా మనకు కూడా ఎన్నో శ్రమలు వస్తూ ఉంటాయి. ఆ శ్రమలు లెక్క చేయకూడదు. దేవుడే నన్ను చూస్తున్నారు, దేవుడే నన్ను చూస్తారు, దేవుడే నన్ను కాపాడుతున్నారు అని మనం భక్తి కలిగి అట్లా ముందుకు వెళ్ళాలి. ఈ జాన్ జీ ప్యాటన్ గారి జీవిత చరిత్ర మనకు ఈ రోజు మనం విన్నాము. మరి యొక్క దేవుని చిత్తమైతే మరి ఒకరి జీవిత చరిత్ర గురించి మనం విందాము. అందరికీ మరణాత.